హాయ్ వీవర్స్, పల్లీ చట్నీ అంటే ఎవరికి ఇష్టముండో చెప్పండి. ఇడ్లీ, దోశ, పొంగల్, ఉప్మా ఏ టిఫిన్లోకైనా పల్లీ చట్నీ అమృతంగా అద్దుకుని తింటారు. అంత బాగుంటుంది పల్లీ చట్నీ. మీరు తప్పకుండా నేను చెప్పిన ప్రాసెస్లో ఈ రెసిపీని ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలనిపించేంత టేస్ట్గా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా మెత్తటి ఇడ్లీ తీసుకొని ఇలా పల్లీ చట్నీని ముంచుకొని తింటే ఉంటుంది. మీకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. మరి ముందుగా మనం స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోకి ఒక కప్పు పల్లీలు వేసుకుని దోరగా వేయించుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా వేగిన తరువాత ఇప్పుడు మనం సపరేట్గా తీసుకొని బాగా చల్లారనిద్దాం. తరువాత అదే కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోకి 5 ఎండుమిర్చి, 5 పచ్చిమిర్చి వేసుకొని ఏ మాత్రం మాడకుండా లో ఫ్లేమ్లో 1 నిమిషం పాటు వేయించుకుందాం. మీకు ఒకవేళ కారం ఎక్కువగా అనిపిస్తే కారం తగ్గించుకుంటే సరిపోతుంది. తరువాత మనం మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేయించుకున్న పల్లీలు, వేయించుకున్న ఎండుమిర్చి, పచ్చిమిర్చి, సన్నగా తరిగిన కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, పొట్టు తీసేసిన 3 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు, సరిపడంత సాల్ట్ అందులోకి వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని చిన్న గిన్నెలోకి వేసుకొని మిక్సీ జార్లో ఆల్రెడీ కొద్దిగా చట్నీ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ కూడా అందులోకి పోసుకొని టీ గ్లాస్ నీళ్ళు అందులోకి పోసుకొని మరీ గట్టిగా కాకుండా మరీ పలచగా కాకుండా ఇలా మీడియంగా కలుపుకుందాం. తరువాత మనం స్టవ్ మీద చిన్న కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోకి తాలింపు గింజలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఈ చట్నీకి తాలింపు పెట్టుకుందాం. చూస్తుంటే నోరూరిపోతోంది కదా. మా రాయలసీమలో పల్లీ చట్నీ చాలా రకాలుగా చేస్తారు. అందులో మీకు ఒకటి ఈ రెసిపీ చూపించానమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పొంగల్, ఇడ్లీ, ఉప్మా, దోశకి ఏ టిఫిన్లోకైనా అద్దిరిపోతుందనమాట. మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.